శాతం పెంచినారు. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో పది శాతం పెంపు నివాస వాణిజ్య వర్గాల వారికి పెంచినారు. ఈ విధంగా మీ ప్రభుత్వంలో పది సార్లు పెంచి పెంచడమే కాకుండా మీరు తీసుకున్నటువంటి అనాలోచితమైనటువంటి నిర్ణయాల వల్ల ఇవాళ ఎంతో భారం, దాదాపు లక్ష ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల విద్యుత్ భారం ప్రజల మీద పడే విధంగా ఉంది. మీరు తీసుకున్నటువంటి అనుచిత నిర్ణయాలు మీకు చేతగానికపోవడం ద్వారా ఎవరైనా కానీ విద్యుత్తుకు సంబంధించినటువంటి బిల్లులను బ్రేవరేజ్ సంస్థకు ఎవరన్నా మళ్ళిస్తారో చెప్పండి. దాదాపు పదకొండు వేల కోట్ల రూపాయలు బ్రేవరేజ్ సంస్థకు మళ్లించినారు. తర్వాత చేతను ఎక్కడ కూడా విండ్ ఎనర్జీని, సోలార్ ఎనర్జీని నువ్వు ఎక్కడ కూడా ఎంకరేజ్ చేయాల, పీపీఏలన్నింటినీ కూడా నువ్వు రద్దు చేసినావు. అతిపెద్ద విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్ట్ అయినటువంటి పోల పోలవరాన్ని నిర్మించకపోవడం కూడా మనకు వచ్చినటువంటి ఈ డెఫిషియన్సీకి కారణం. ఇన్ని విధాలుగా నువ్వు విద్యుత్ రంగాన్ని నాశనం చేసి ఇంకా పెంచకుండా తెలుగుదేశం పార్టీ పెంచేసింది పెంచేసింది అని చెప్పి నానా యాగి చేస్తున్నావంటే మీరు ఎంత స్థాయికి దిగజారినారు అంటే కనుక చంద్రబాబు పాలనలో మనకి ఏ సమస్యలు దొరకవు, ప్రజారంజకంగా పాలన సాగుతూ ఉంది. కాబట్టి అబద్ధాలు చెప్పైనా కానీ ఏదో ఉద్యమాలు చెప్పి ప్రజల దారి మళ్లించాలనేటువంటి ప్రయత్నం ఈ వైసీపీ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ ప్రయత్నాలన్నింటినీ కూడా తెలివైనటువంటి రాష్ట్ర ప్రజలు గమనిస్తూనే ఉన్నారు, వాటిని తిప్పికొడతారు. ఇప్పుడు ఇంతకుముందైనా పదకొండు స్థానాలు వచ్చినాయి, ఆ ఒక్క స్థానం చివరికి మీకు ఒక్క స్థానం కూడా మిగిలేటటువంటి పరిస్థితి రాకుండా చేయాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు గారి పాలన చాలా ప్రజారంజకంగా ఉంది. ఎక్కడ చూసినా ఆనందాలు వెల్లి విరుస్తున్నాయి. ఎక్కడో ఐదు వేలు ఆరు వేల రూపాయలు ట్రాక్టర్ దొరికినటువంటి ఇసుక ఇవాళ పన్నెండు వందలకు పడిపోయింది. చాలా చౌకగా ఇరవై నాలుగు గంటలు దగ్గరలో లభ్యమయ్యేటటువంటి పరిస్థితి. పేదల ఆరోగ్యాన్ని క్షీణిస్తూ నడ్డి విరిచేటటువంటి మద్యాన్ని ఇవాళ తొంభై తొమ్మిది రూపాయలకి తీసుకురావడం, మంచి బ్రాండ్లు వాళ్ళకు అందుబాటులో ఉండడంతో మరొక వైపు సంతోషం. చెల్లెమ్మలకి వంట ఇంటి సమస్యలు లేకుండా సిలిండర్లని మనము సబ్సిడీ రూపంలో ఇవ్వడంతో వాళ్ళల్లో కూడా పేద కుటుంబాల్లో వెల్లివిరిసినటువంటి ఆనందం. అదేవిధంగా పెన్షన్లను పెంచుతూ వాళ్ళ ఆర్థిక స్థితిగతులను పెంచిన పెంచే విధంగా ఉన్నాయి. ఈ విధంగా పేదలందరూ కూడా చాలా సంతోషంతో ఆనందంగా జీవితాలు గడుపుతూ ఉన్నారు. కానీ ప్రభుత్వం అయితే కనుక ప్రజాప్రభుత్వం ఏర్పడింది. chandrababunaidu గారి యొక్క విజనరీతో, ఆయన యొక్క తెలివితేటలతో చాలా అతి తక్కువ కాలంలోనే నాశనమైనటువంటి ఆర్థిక వ్యవస్థని గాలిలోకి తెస్తూ ఒక పక్క ప్రజల యొక్క ఆనందాలను చవిచూస్తూ ఉన్నారు. మరోపక్క పాలన లేకపోయినా గత ప్రభుత్వంలో చేసినటువంటి పాపాలు మాత్రం కొన్ని వెంటాడుతూనే ఉన్నాయి. అక్కడ ఏం పాపం చేశాడు అంటే కనుక ఇవాళ విద్యుత్ ఛార్జీలు పెంచేటటువంటి నిర్ణయం గత ప్రభుత్వంలోనే తీసుకున్నారు. తీసుకొని ఇవాళ విధి లేక విధి లేక ఎక్కడైనా పెంచేస్తారేమో అన్న ఉద్దేశంతో వాళ్ళు చేసినటువంటి తప్పును సరిదిద్దుకో అక్కడ చేసినటువంటి తప్పును తెలుగుదేశం ప్రభుత్వం మీద రుద్దేదానికి ఇంకా వేరే సమస్యలేమీ లేక ఇంతవరకు పెంచకపోయినా ఇంతవరకు పెంచకపోయినా ఇవాళ ధర్నా చేసేటటువంటి పరిస్థితి. మీరు కనుక గమనిస్తే కనీసం ప్రజల కోసం వచ్చినటువంటి ఎమ్మెల్యే, ఎంపీ గారు ధర్నా కోసం కనీసం నడవలేక గుర్రాలను తెప్పించుకున్నారు. అంత రాజవైభోగాలన్నీ కూడా అనుభవించేటటువంటి స్థాయికి ఇవాళ మనము రాజంపేట పట్టణంలో చూస్తున్నాం. కనీసం నడవలేక ధర్నాలో రోడ్డు మీద కూర్చోలేక గుర్రాలను తెప్పించుకొని వైభవంగా వెళ్ళాలంటే కనుక పోలీసులు అడ్డుకోవడంతో ఆ కార్యక్రమం పోయింది. గత ప్రభుత్వంలో కనుక గమనిస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం తప్పు చేసిన chandrababunaidu గారి యొక్క పరిపాలనలో ఒక్కసారి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచకుండా మిగులు విద్యుత్తును ఈ రాష్ట్రానికి అందజేశాం. అయితే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో వచ్చినటువంటి jagan రెడ్డి ప్రభుత్వం పదిసార్లు విద్యుత్ ఛార్జీలను పెంచింది. కావాలంటే మీ మీడియా మిత్రులందరికీ కూడా ఎప్పుడెప్పుడు పెంచినారు అనేటువంటి తేదీలతో సహా గుర్తు చేస్తారు. జూలై ఒకటో తేదీ ఐదు శాతం పెంచినారు. ఏప్రిల్ ఒకటో తేదీ జూలై ఒకటి రెండు వేల పంతొమ్మిది స్థిరమైన ఛార్జీల రూపంలో ఐదు శాతం పెంచినారు. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై దేశీయ వర్గాలకు సంబంధించినటువంటి అంటే గ్రామ గ్రామ గ్రామీణ ప్రజలకు సంబంధించినటువంటిదంతా పదహైదు శాతం పెంచినారు. సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవైలో మూడు శాతం ఇంధనం ఛార్జీ కింద పెంచినారు. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఒకటి ఎనర్జీ ఛార్జీల కింద పది శాతం పెంచినారు. జూలై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి వాణిజ్య ధరల కింద ఏడు శాతం పెంచినారు. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై రెండులో నివాస వినియోగదారుల మీద పన్నెండు శాతం పెంచినారు.